సిక్స్ మంత్స్ ఎక్స్క్లూజివ్ ఇచ్చాక తర్వాత మనము చిన్న చిన్న ఫీడ్ స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
కొంచెం ఏదో అరటి పండ్లను, చిన్న చిన్న అన్నం కలపడము, అదేదో ఉగ్గాను అవి ఇవి పెడతాం కదా.
హ్మ్.
అవి ఇచ్చినా కూడా బ్రెస్ట్ మిల్క్ అయితే ఇవ్వాల్సిందే.
హ్మ్.
వాటిని పెడుతూనే ఇంకా పెరుగుదలలో ఇస్తూ one year to one and half year ఇవ్వచ్చు, తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
ఇంకొంతమంది అడిక్షన్ అయిపోతారు, కొంతమంది ఐదేళ్లకు కూడా తల్లి దగ్గర తాగుతుంటారు వచ్చినా రాకపోయినా.
హ్మ్.
అట్లా అంతా వద్దు, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
So exclusive breast milk six months ఇవ్వండి, వీలైతే one to one and half year mother's milk తాగడం వల్ల ఎటువంటి తప్పు లేదు.
ఓకే.
కొన్ని కానీ మదర్స్ మిల్క్ వెళ్ళే కొద్దీ కొంచెం కొంచెం తగ్గిపోతుంది, అంత బేబీకి ఫుల్గా ఇవ్వలేరు, సరిపోదు.
హ్మ్. హ్మ్.
బేబీ పెరగడం వెళ్ళాక ఆకలి ఎక్కువ ఉంటుంది కాబట్టి సరిపోదు.
హ్మ్. హ్మ్.
బట్ సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ మిల్క్, ఇవి ఏడ్చినప్పుడల్లా అంటే ఫీడ్ అండ్ డిమాండ్, ఏడ్చినప్పుడల్లా కూడా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వచ్చు.
హ్మ్.
ఆల్టర్నేట్ బ్రెస్ట్ ఇవ్వాలి, ఒకటే బ్రెస్ట్ ఫీడ్ చేయొద్దు అని కొన్ని ఉంటాయి సలహాలు.
హ్మ్.
అంటే how to catch the baby, అంటే బేబీకి గాలి పోవాలి కదా ముక్కు అట్లా, అంటే దానికి అడ్డం ఎలా పెట్టాలి, how to place the baby in the hands, తర్వాత ఈ ఫింగర్స్ ఎలా పెట్టాలి, అవన్నీ.
హ్మ్.